సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. నంద్యాల జిల్లా స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, ఏపీ రాష్ట్ర minority finance corporation director Maniyar Khaleel, ఇమాముల సంఘం నంద్యాల అధ్యక్షులు అంజాద్ బాషా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఇమాములు మరియు మోజంల గౌరవ వేతనం ప్రోత్సాహకం పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి 90 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించిందని, దీన్ని ప్రభుత్వం ఇంకా మంజూరు చేయాల్సి ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మసీదుల్లో విధులు నిర్వహిస్తున్న ఇమాములు మౌజంల గౌరవ వేతనాల కోసం గత ప్రభుత్వంలో నిలిచిపోయిన 45 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిందని, ఈ ప్రతిష్టాత్మక నిర్ణయం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మందికి లబ్ధి చేకూరుతుందని, 5,000 మంది ఇమాములు, 5,000 మంది మౌజంలు గత 6 నెలల గౌరవ వేతనాన్ని అందుకోనున్నారని, చంద్రన్న ప్రభుత్వం మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని, వైసీపీలో పెట్టిన బకాయిలను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించింది అని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో కడపలో హజ్ హౌస్ నిర్మిస్తే వైఎస్ జగన్ ప్రభుత్వంలో కనీసం సున్నం కూడా కొట్టలేకపోయిన వైసీపీ నాయకులు మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. హైదరాబాద్లో హజ్ హౌస్ నిర్మించాలని అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్యమంత్రిని నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లడంతో 100 కోట్లతో హజ్ హౌస్ నిర్మాణం చేపట్టారని, మైనార్టీల సంక్షేమానికి కట్టుబడేది తెలుగుదేశం పార్టీ అని వైసీపీ నాయకులు గుర్తించాలన్నారు.
ఈరోజు మనం చూసాము, వైఎస్ఆర్సీపీ వాళ్ళు పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, గౌరవ వేతనం పడట్లేదని. మనం చూసాం 85 నుంచి 2005 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడొచ్చినా ఒక్కసారి డిప్యూటీ స్పీకర్గా చేశారు. ఎప్పుడు మా ఫాదరే, అదే ఫరూక్ గారే ఎప్పుడు మైనార్టీ మినిస్టర్గా చేశారు. ఎప్పుడు ఈ వక్ఫ్ బోర్డు కానీ మైనార్టీకి సంబంధించి ఏ పోస్ట్ ఏ ఇది ఉన్నా ఫరూక్ గారే చేశారు. తెలుగుదేశం తెచ్చిన ప్రతి మైనార్టీ స్కీమ్స్ అన్నీ మా ఫాదర్ చేతి మీదగానే పోయినవి అన్నీ. ఈ గౌరవవేతనం కూడా మీకు తెలుసు, 2016లో తెలుగుదేశం ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారే తెచ్చారు. అప్పుడు 8,000 రూపీస్ ఇచ్చేవాళ్ళు ఒక మసీద్కి, ఇప్పుడు దాన్ని పెంచి 15,000 రూపీస్ చేశారు. మనం దగ్గర దగ్గర 5,000 మసీద్లకి మనం గౌరవవేతనం ఇస్తున్నాము. దగ్గర దగ్గర 90 క్రోర్ రూపీస్ శాంక్షన్ చేశారు దీని గురించి. ఎవ్రీ ఇయర్ 90 క్రోర్ రూపీస్ ఓన్లీ గౌరవవేతనం కింద ఇయ్యబడుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఏం చెప్పాలంటే హజ్ హౌస్ గురించి. హైదరాబాద్లో హజ్ హౌస్ కట్టారు, మీరు చూశారు. మీరు పోయి చూస్తే ఒక 14 ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుంది. యాక్చువల్గా అక్కడ నాంపల్లిలో అన్ని ఫ్లోర్స్కి పర్మిషన్ ఇయ్యరు. కానీ మా ఫాదర్ అప్పుడు మున్సిపల్ మినిస్టర్ ఉండే, మళ్ళీ చంద్రబాబు నాయుడుతో కలిసి దాన్ని రిక్వెస్ట్ చేసి అంత పెద్ద హజ్ హౌస్ కట్టించారు. దానికి దగ్గర దగ్గర 100 కోట్లు అప్పుడు ఖర్చు పెట్టారు, ఆ ల్యాండ్ గురించి కానీ ఆ బిల్డింగ్ గురించి కానీ. అంటే ఈ ముస్లిమ్స్కి వాళ్ళ కంఫర్ట్ ఉండాలని హైదరాబాద్ నుంచే ఫ్లైట్స్ పెట్టి ఆ హజ్ హౌస్ నుంచే పోవాలని అక్కడ స్థాపించడం జరిగింది. ఈరోజు కూడా చూశారు, మనం ఈ షాదీ ముబారక్ అనే ఒక స్కీమ్ కూడా తెలుగుదేశం పార్టీయే పెట్టింది. దాని తర్వాత వాళ్ళు తోఫా అని పెట్టి ఎప్పుడు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు. లాస్ట్ 1 ఇయర్లో ఇస్తా అని కొంచెం మందికి ఇచ్చి కొంచెం మందికి ఇవ్వలేదు. మనం ఈ పార్టీ ప్రామిస్ చేసినట్టుగా డెఫినెట్గా ఈ షాదీ ముబారక్ మళ్ళీ స్కీమ్ స్టార్ట్ అవుతుంది. ఇది చూశారు, గవర్నమెంట్ వచ్చి 1 ఇయరే అయింది. ఈ గవర్నమెంట్లో చాలా ఫైనాన్షియల్గా చాలా ట్రబుల్ ఉన్నాయి, కానీ స్లోగా అన్ని స్కీమ్స్ ఇస్తూ పోతున్నాం మనం. మీరు చూశారు, మొన్న కొత్తగా అన్ని స్కీమ్లు క్లియర్ చేస్తూ పోయాం. అలాగే చంద్రబాబు కానీ మా గవర్నమెంట్ కానీ కంపల్సరీగా షాదీ ముబారక్ కానీ ఈ గౌరవ వేతనాలు కానీ కంపల్సరీగా ఈ గౌరవ వేతనాలు కూడా మీరు చూస్తారు. ఇప్పుడు 6 మంత్స్ అంటే ఈ జనవరి నుంచి ఆగస్ట్ వరకు బకాయిలు ఉన్నాయి. డెఫినెట్గా ఈ మంత్లోనో నెక్స్ట్ మంత్లోనో డెఫినెట్గా మొత్తం క్లియర్ చేస్తాం. 60 క్రోర్ రూపీస్ క్లియర్ చేయాలి. ఆ 60 క్రోర్ రూపీస్ కూడా క్లియర్ చేస్తామని మా మినిస్టర్ గారు హామీ ఇచ్చారు, చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. మీ మేబీ నెక్స్ట్ జనవరి నుంచి ఈ కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ఇదైతే ఎవ్రీ మంత్ ఇవ్వబడుతుంది. ఇంకా మీకు చూసాం ఇవన్నీ స్కీమ్స్, ఇవన్నీ మైనార్టీలకి మొన్న ఇది కూడా మైనార్టీలకి మొన్న మైనార్టీ స్కీమ్స్ కింద కొన్ని డబ్బులు కూడా ఇస్తున్నాం. దగ్గర దగ్గర ఒక్కొక్కరికి 10,000 రూపీస్ నుంచి 2 లక్షలు 3 లక్షలు కూడా మైనార్టీలకి ఇవ్వబడుతుంది. అవి కూడా కొత్త స్కీమ్స్ కింద ఎంత తొందర అయితే అంత తొందరగా ఇవ్వాలని గవర్నమెంట్ హామీ ఇచ్చింది. అందుకే వీళ్ళందరూ వాళ్ళు కొత్త వైసీపీ వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు ఎప్పుడు టీడీపీని మ్యాచ్ చేయలేరు. వాళ్ళు ఎంత రిప్రజెంటేషన్ ఇచ్చినా మీకు తెలుసు, ఏ మైనార్టీస్కి ఏం చేసినా తెలుగుదేశం గవర్నమెంటే చేసిందని మీ అందరికీ హామీ ఇస్తూ thank you, నమస్కారం.
హజ్జు యాత్రికులు పోయే వాళ్లకు గత ప్రభుత్వం ఏం ఒక రూపాయి కూడా అనౌన్స్మెంట్ చేసింది కాబట్టి ఇవ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి విజయవాడ నుంచి ప్రతి హజ్జి పోయే వాళ్లకు ఒక్కొక్కరి 1 లక్ష రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేశారు. పోయి వచ్చిన వాళ్లకు దాదాపు మొన్ననే వాళ్ళకందరికీ పిలిపించి 72 మందికి ఒక్కొక్క లక్ష రూపాయల చొప్పున వేశారు. మళ్ళా కూడా ప్రామిస్ చేశారు, హజ్ యాత్రకు పోయే వాళ్ళు విజయవాడ నుంచి ఎంతమంది అయినా మంది, మన కోట ఆంధ్రప్రదేశ్ కోట 2500 మంది కోట ఉంది. ఆ దాదాపు ఆ కోట కూడా ఫిలప్ అయిపోయింది. అందరినీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే మీరందరూ విజయవాడ నుంచి మీరు పోతే అందరికీ దాదాపు ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు గవర్నమెంట్ ద్వారా, సీఎం ద్వారా మన ఈ కృషికి ఏం చేసినా కానీ మైనార్టీ మినిస్టర్ మన అల్హాజ్ ఎన్ఎండి ఫారూక్ గారు ఉన్నారు కాబట్టి అన్ని విధాలకు సక్రమంగా మైనార్టీలకు అన్ని విధాలుగా అన్ని జరిగి ముందుకు మేము కలిసి కలిసి పోతున్నాం. లేకుంటే ఈరోజు మనం చూస్తున్నాం వక్ఫ్ పొలాలు ఒక్క ఒక్క సెంటు కూడా ఈయన ఎప్పటి నుంచి ఈయన మినిస్టర్ అయినారు, ఎప్పటి నుంచి ఉన్నాడు, ఇంతవరకు కూడా ఒక్క ఓటు దాంట్లో ఒక్క ఎకర కానీ ఒక సెంటు కానీ తీసుకునే మహానుభావుడు కాదు మన ఎన్ఎండి ఫారూక్ గారు. ఎంతమంది వచ్చారు, ఎంతమంది దాన్ని కబ్జాలు చేసుకొని స్వాహా చేసుకొని, మన రైతు నగర్ అయితే ఉంది, ఎంతమంది లాస్ట్ ప్రభుత్వంలో ఎంతమంది దోచుకున్నారు, ఎంతమంది కబ్జాలు చేసుకొని ఎంతమంది తిన్నారు. కానీ అలాంటి ఏం చేయడం మన ఫారూక్ సార్ గారు, చంద్రబాబు నాయుడు గారు మన వక్ఫ్ ఆస్తుల్ని రక్షణ కలిగించాలని, ముస్లింలకు అభివృద్ధి పథకాలు తీసుకుపోవాలని, ముస్లింలకు అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నారు, చదువులో కానీ అన్ని విధాలు కానీ ముందుకు పోవాలని వాళ్ళు ఒకటే కోరుతున్నారు. అందుకే మేము కూడా వాళ్ళ ద్వారా వాళ్ళ అడుగుజాలలో నడుస్తూ మేము కూడా వాళ్లకు సహకారం, వాళ్ళతో పాటు నడుస్తూ మేము కూడా ముందుకు వెళ్తామని ఈ విధంగా యాత్రికులు పోయే వాళ్లకు గత ప్రభుత్వం ఏం ఒక్క రూపాయి కూడా అనౌన్స్మెంట్ చేసింది కానీ ఇవ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి విజయవాడ నుంచి ప్రతి హజ్జీ పోయే వాళ్లకు ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేశారు. పోయి వచ్చిన వాళ్లకు దాదాపు మొన్ననే వాళ్ళకు అందరికీ పిలిపించి 72 మందికి 1 లక్ష రూపాయల చొప్పున వేశారు. మళ్ళా కూడా ప్రామిస్ చేశారు, హజ్ యాత్రకు పోయే వాళ్ళు విజయవాడ నుంచి ఎంతమంది అయినా మంది, మన కోట ఆంధ్రప్రదేశ్ కోట 2500 మంది కోట ఉంది, ఆ దాదాపు ఆ కోట కూడా ఫిలప్ అయిపోయింది. అందరినీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే మీరందరూ విజయవాడ నుంచి మీరు పోతే అందరికీ దాదాపు ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు గవర్నమెంట్ ద్వారా, సీఎం ద్వారా మన ఈ కృషికి ఏం చేసినా కానీ మైనార్టీ మినిస్టర్ మన అల్హాజ్ ఎన్ఎండి ఫారూక్ గారు ఉన్నారు కాబట్టి అన్ని విధాలుగా సక్రమంగా మైనార్టీలకు అన్ని విధాలుగా అన్ని జరిగి ముందుకు మేము కలిసి నలిసి పోతున్నాం. లేకుంటే ఈరోజు మనం చూస్తున్నాం ఒక బోర్డు పొలాలు ఒక్క సెంటు కూడా ఈయన ఎప్పటి నుంచి ఈయన మినిస్టర్ అయినారు, ఎప్పటి నుంచి ఉన్నాడు, ఇంతవరకు కూడా ఒక్క బోర్డు దాంట్లో ఒక్క ఎకరా కానీ ఒక సెంటు కానీ తీసుకునే మహానుభావుడు కాదు మన ఎన్ఎండి ఫారూక్ గారు. ఎంతమంది వచ్చారు, ఎంతమంది దాన్ని కబ్జాలు చేసుకొని స్వాహా చేసుకొని, మన రైతు నగర్ అయితే ఉంది, ఎంతమంది లాస్ట్ ప్రభుత్వంలో ఎంతమంది దోచుకున్నారు, ఎంతమంది కబ్జాలు చేసుకొని ఎంతమంది తిన్నారు. కానీ అలాంటి ఏం చేయడం మన ఫారూక్ సార్ గారు, చంద్రబాబు నాయుడు గారు మన వక్ఫ్ ఆస్తుల్ని రక్షణ కలిగించాలని, ముస్లింలకు అభివృద్ధి పథకాలు తీసుకుపోవాలని, ముస్లింలకు అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నారు, చదువులు కానీ అన్ని విధాలు కానీ ముందుకు పోవాలని వాళ్ళు ఒకటే కోరుతున్నారు. అందుకే మేము కూడా వాళ్ళ ద్వారా వాళ్ళ అడుగుజాలలో నడుస్తూ మేము కూడా వాళ్లకు సహకారం, వాళ్ళతో పాటు నడుస్తూ మేము కూడా ముందుకు వెళ్తామని ఈ విధంగా ఇప్పుడు అందరికీ తెలియజేస్తూ మీ అందరు వచ్చినందుకు మేము ఇమాముల సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రిప్రజెంట్ అందజేసినారు. దాంట్లో మనం నంద్యాల ఒక్క ఇమాం కూడా లేడు, ఒక ఐలూరు షఫీ మౌలానా తప్ప అందరు ఎవ్వరు లేరు. అక్కడి నుంచి ఇక్కడ నుంచి ఎవరెవరు వచ్చారు కానీ ఇమాములు లేరు, మౌజలం లేదు. ఈ విధంగా అబద్ధాలు చేసి జనాలను మభ్యపెట్టి ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు.
ఎప్పుడు డెవలప్మెంట్ అవుతుంది మీరు సహకరించండి, మాతో పాటు మీరు కూడా రండి. ముస్లిమ్స్లో కానీ అన్ని వర్గాలకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు మీరు పార్టిసిపేట్ మాతో కలిసిమెలిసి రండి. మీ అందరు వచ్చినందుకు మేము ఇమాముల సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకున్నాము.
ఈరోజు కొంతమంది నాయకులు, వైసీపీకు చెందిన కొంతమంది నాయకులు మౌజన్లకు ఇమాంలకు గౌరవ వేతనం ఇవ్వడం లేదు అని జాయింట్ కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చారు. అసలు గౌరవ వేతనం అనేది ఎవరు తీసినారో వీళ్ళకు నాలెడ్జ్ ఉందా? గౌరవవేతనం అనేది మౌజన్లకు ఇమాములకు ఎవరు స్టార్ట్ చేసినారు ఈ స్కీమ్ అనేది వీళ్ళకు కొద్దిగైనా తెలివి ఉందా? ఈ స్కీమ్ స్టార్ట్ చేసింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన గౌరవ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు. ఈ స్కీమ్ పెట్టడానికి ముఖ్య కారణము తెలుగుదేశం పార్టీ. వీళ్ళు గత 5 ఏళ్లలో ఒక్క రూపాయన ఏ మసీదుకైనా ఇచ్చినారా? ఏ మద్రసాకైనా ఇచ్చినారా? ఈరోజు వీళ్ళు పోయి రిప్రజెంటేషన్ ఇస్తున్నారు మౌజన్లకు ఇమాంలకు గౌరవ వేతనం ఇవ్వడం లేదని. మీరు 2023-24లో పెట్టిన అప్పు గౌరవ వేతనం 6 నెలలది ఈ ప్రభుత్వం వచ్చి ఇచ్చింది. మీరు పెట్టిన బ్యాలెన్స్ గౌరవ వేతనాలు 6 నెలల గౌరవ వేతనాలు 37 కోట్ల రూపాయలు మన కూటమి ప్రభుత్వం వచ్చి ఇచ్చింది. ఇమాంలకు మౌజన్లకు 15,000 ప్రకారము ఒక్కొక్క మసీదుకు 15,000 ప్రకారము 5,000 మసీదులకు 6 నెలల గౌరవ వేతనము 37 కోట్ల రూపాయలు మీరు అప్పు పెడితే, వైసీపీ గవర్నమెంట్ అప్పు పెడితే మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ మంత్రివర్యులు ఫారూక్ గారు మొన్న డిసెంబర్లో బడ్జెట్ను అలాట్ చేసి ఇచ్చారు. ఇది మీ సంగతి. మీరు తెలియకుండా ఊరికే ఇష్టం వచ్చినట్లు రిప్రజెంటేషన్లు ఇస్తే మీవే బయటికి వస్తాయి. అలాగే మీ సీఎం గారు జగన్ గారు కడప హజ్ హౌస్ tdp ప్రభుత్వం నిర్మిస్తే మీరు చున్నం కూడా కొట్టలేదు. మీరు గత 5 ఏళ్లలో మీ పరిపాలనలో కడపల చెన్నూరు దగ్గర హజ్ హౌస్ tdp ప్రభుత్వం నిర్మిస్తే మీరు సున్నం కూడా కొట్టలేదు, దానికి బూజు బట్టి గలీజ్ అయిపోయింది.
ఇది మీ చరిత్ర. మీరు మైనార్టీలకు న్యాయం చేయాలంటున్నారు. మీరు చేసింది ఎక్కడా న్యాయం మైనార్టీలకు? ఏ మద్రసాకైనా ఇచ్చినారా? మసీద్కి ఇచ్చినారా? గౌరవవేతనాల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. మీరు పెట్టిన అప్పు మా కూటమి ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారు వచ్చి మీరు పెట్టిన బాకీ వీళ్ళు తీర్చినారు. ఇప్పుడు కూడా 3 నెలలు, ఒక 6 నెలలు, 8 నెలలు, 11 నెలల బాకీ 82 కోట్ల 50 లక్షలు ఉంటే మొన్న ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం 90 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. అది కూడా త్వరలో అందరికీ మౌజన్లకు, ఇమాంలకు 10,000, 5,000 ప్రకారం 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది తొందరలో. దాన్ని మన గౌరవ మంత్రివర్యులు ఫారూక్ గారు కంటిన్యూగా ఫాలోఅప్ చేస్తున్నారు. మీకన్నా ఎక్కువ ఇక్కడ అందరికీ తెలుసు, సీనియర్ మంత్రివర్యులు ఉన్నారు రాష్ట్రానికి. కాబట్టి మీకు తెలియకుండా అనవసరంగా తొందరపడి ఏదంటే అది మాట్లాడితే మైనార్టీలే మీకు తిరగబడతారు. గత ఎన్నికల్లో మైనార్టీలు మిమ్మల్ని కొడితే మీరు 14 సీట్లకు పడిపోయినారు, 11 సీట్లకు పడిపోయినారు. కాబట్టి దయచేసి మీరు కనుక్కొని మైనార్టీల గురించి ఏదైనా మేలు జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో, మన మంత్రివర్యులు ఫారూక్ గారి హయాంలో మైనార్టీలకు న్యాయం జరిగింది తప్ప మీ వైసీపీ గవర్నమెంట్లో, మీ జగన్ హయాంలో ఏ న్యాయం జరగలేదు, జరగదు కూడా. కాబట్టి.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.